BB9 Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
హరే కృష్ణ. భక్తులకు అందరికీ నమస్కారం అండి. మనకి రేపు నెల అంటే అక్టోబర్ 6వ తేదీ 2024 ఆదివారం నాడు మన అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో భూమి పూజ మహోత్సవం నిర్వహించబోతున్నామండి. మన ఎంతో కాలం మన సిరిసిల్ల వాసులు ఈ మధుర ఘట్టం కోసము నిరీక్షిస్తూ ఉన్నారు. ఆ మధురమైన క్షణాలు ఇప్పుడు ఆవిష్కృతం అవుతుంది. సో ఆ రోజు ఉదయం 9 గంటలకు ఈ భూమి పూజ మహోత్సవం స్టార్ట్ అవుతుంది. మొదటగా అక్కడ హరినామంతో, ఈ కలియుగ ధర్మమైన హరినామంతో ఈ కార్యక్రమము మొదలుపెట్టి, సో తర్వాత అతిథులు, ముఖ్య అతిథులుగా ఎవరైతే వస్తున్నారో భక్తులు, వాళ్ళ యొక్క ప్రసంగం ఉంటుంది. దాని తర్వాత యజ్ఞం ఉంటుంది. భగవంతుడు యజ్ఞ పురుషుడైన ఆ శ్రీకృష్ణ భగవానికి ఇష్టమైన యజ్ఞం ఉంటుంది. దాని తర్వాత వచ్చి మనకు ఈ భూమి పూజ మహోత్సవము, అనంత స్థాపన, అనంత శేష స్థాపన ఉంటుంది. ఎక్కడైతే మనకి భగవంతుడు మందిరం వస్తుందో, గర్భగుడి వస్తుందో అక్కడ మనము అనంత శేష స్థాపనం చేయబోతున్నాం. తర్వాత భక్తులు, విచ్చేసిన భక్తులకు అందరికీ మహాప్రసాదం ఉంటుంది. ఈ మందిరం అనేది మన ఇస్కాన్ నేరెళ్ళ ఫామ్లో వస్తుంది. మన యొక్క భక్తులు అక్కడ 16 ఎకరాల నేలను ఇవ్వడం జరిగింది. అది ముందు ముందుకి మన ఈ మనిషికి ముక్తికి మార్గం కాబోతుంది. ఎంతోమంది భక్తుల యొక్క జన్మను సార్థకం చేసే ప్లేస్ కాబోతుంది. అలాంటి ప్లేస్లో ఈ భవ్యమైన దివ్యమైన మందిరం వస్తుంది. భగవంతుడు స్వయంగా ఆ ప్లేస్ను సెలెక్ట్ చేసుకొని అక్కడ వచ్చి ఉండబోతున్నాడు. సో అక్కడి నుంచి ఈ దివ్య జ్ఞానమైన భగవద్గీత, భాగవతం, ఇది మన భారతదేశం, మన హిందూ సంప్రదాయం, మన సనాతన ధర్మం యొక్క ముఖ్య ఇది ఆస్తి. దాన్ని అక్కడి నుంచి మనం స్ప్రెడ్ చేయబోతున్నాం. ఇది మన సిరిసిల్ల వాసులకి ఒక గొప్ప వరం లాంటిది. ఈ అవకాశాన్ని ఇంకా ముందు ముందు ఎంతోమంది ఉపయోగించుకోబోతున్నారు. కాబట్టి అలాంటి దివ్యమైన భవ్యమైన కార్యక్రమం కోసము భక్తులందరూ ఆ రోజు వచ్చి 9 గంటలకు వచ్చి మొత్తం కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని వాళ్ళ యొక్క జన్మను సార్థకం చేసుకోవాలి. అలాగే అక్కడికి వచ్చిన భక్తులందరూ ఆ యొక్క మందిరం నిర్మాణం కోసము సహకరించాలనేసి మా యొక్క విజ్ఞప్తి అండి. ధన్యవాదాలు. హరే కృష్ణ.